నమస్తే అండి, నేను మీ doctor Abhinay Rajarao, consultant gastroenterologist and hepatologist, Abhinay Gastro and Liver Care, Hanumakonda. మనం చేస్తున్న ఈ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ క్యాన్సర్ అవేర్నెస్ సిరీస్లో ఇవాళ మనం మాట్లాడుకోబోయే క్యాన్సర్ ఈసోఫేజియల్ క్యాన్సర్, అంటే అన్నవాహిక క్యాన్సర్. ఇది బేసిక్గా మనం మింగే పైప్లో అండి, అంటే తిన్న తర్వాత గొంతులో నుంచి ఏదైతే ఫుడ్ పాస్ అయ్యి స్టమక్లో అంటే పొట్టకి రీచ్ అయ్యే పాసేజ్ ఉంటుందో దాన్ని అన్నవాహిక అంటారు. దాంట్లో వచ్చే క్యాన్సర్ని ఈసోఫేజియల్ క్యాన్సర్ లేదా అన్నవాహిక క్యాన్సర్ అంటారు. ఇది ఎవరికి వస్తుంది? సో బేసిక్గా అడ్డుపొరలు అంటే మింగడానికి అన్నవాహిక స్టార్టింగ్ భాగంలో ఏదైతే అడ్డుపొరలు ఫామ్ అవుతూ ఉంటాయో వాళ్ళకి లాంగ్ స్టాండ్లో అంటే ఇయర్స్ డౌన్ the line అది క్యాన్సర్గా మారే ఛాన్సెస్ ఉంటుంది. దీంతోపాటు ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళల్లో, స్మోకింగ్ ఎక్కువగా చేసే వాళ్ళల్లో, అండ్ దాంతోపాటు ఒబేసిటీ ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో, అండ్ గ్యాస్ట్రో రిఫ్లక్స్ డిసీజ్ అంటే GERD ఉన్న వాళ్ళల్లో, లాంగ్ స్టాండింగ్ GERD ఉన్న వాళ్ళల్లో, కింద నుంచి బైల్ రిఫ్లక్స్ వచ్చిన వాళ్ళల్లో ఈ అన్నవాహిక క్యాన్సర్ ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీంతోపాటు ఈ కింద నుంచి వచ్చే యాసిడ్ కానీ బైల్ కానీ ఈసోఫేజియల్ మ్యూకోజాని కంటిన్యూస్గా డ్యామేజ్ చేయడం వల్ల అక్కడ ప్రీ క్యాన్సరస్ చేంజెస్ అవుతాయి. దాన్ని బ్యారెట్స్ ఈసోఫేగస్ అంటాము. ఒకవేళ కనుక బ్యారెట్స్ ఈసోఫేగస్ ఉన్నట్టయితే ఇది తర్వాత ఫ్యూచర్లో క్యాన్సర్గా మారే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు యాసిడ్ కానీ లేదంటే బాత్రూమ్ క్లీనర్స్ కానీ టాయిలెట్ క్లీనర్స్ కానీ ఇవన్నీ తాగిన వాళ్ళల్లో అన్నవాహిక డ్యామేజ్ ఎక్కువగా, మ్యూకోజల్ డ్యామేజ్, అల్సరేషన్ అయిన వాళ్ళల్లో లాంగ్ స్టాండింగ్ అంటే డౌన్ the line time 5 ఇయర్స్కో 10 ఇయర్స్కో 15 ఇయర్స్కో క్యాన్సర్గా మారే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో దీంట్లో మనం మెయిన్గా రికగ్నైజ్ చేయాల్సింది, ప్రివెన్షన్ చేసుకోగలిగింది ఏంటి అంటే ఒబేసిటీ తగ్గించుకోవడము, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడము, ఆల్కహాల్ తగ్గించుకోవడము, స్మోకింగ్ తగ్గించుకోవడము, బరువు తగ్గించుకోవడము, రిఫ్లక్స్ డిసీజ్ కనుక ఉన్నట్టయితే ట్రీట్మెంట్ రెగ్యులర్గా వాడుకోవడము, అండ్ దాంతోపాటు ఒకవేళ ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ కనుక ఉన్నట్టయితే రెగ్యులర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేసుకోవడము, దాంట్లో ముందు జాగ్రత్తగా క్యాన్సర్ ఐడెంటిఫికేషన్ చేసుకోవడం అనేది మనం ప్రివెన్షన్లో భాగంగా చేసుకోవచ్చు. అయితే ఒకవేళ అన్నవాహిక క్యాన్సర్ కనుక ఉన్నట్టయితే ఏ రకమైన సిమ్టమ్స్ ఉంటాయి? అన్నం మింగడానికి మనం కష్టంగా ఇబ్బందిగా ఉంటుంది, మింగడానికి ఇబ్బందిగా ఉంటుంది, తట్టుకున్నట్టుగా ఉంటుంది, వాటర్ తాగాల్సిన అవసరం రావడము, లేకపోతే ఏదైనా లిక్విడ్స్ కలుపుకొని తిన్న ఫుడ్డే ఈజీగా లోపలికి జారుతున్నట్టు అనిపించడము, తిన్న ఫుడ్ అంతా గొంతులోనే ఉన్నట్టు అనిపించడము, తర్వాత తిన్న ఫుడ్ మొత్తం మళ్ళీ వామిటింగ్ చేయడము, కొంతమందికి బ్లడ్ వామిటింగ్స్ అవ్వడము, దాంతోపాటు ఛాతీలో బరువుగా ఉండడము, ఆకలి లేకపోవడము, బరువు తగ్గడము, ఇవన్నీ ఈసోఫేజియల్ క్యాన్సర్ లేదా అన్నవాహిక క్యాన్సర్లో కామన్గా ఉండే సిమ్టమ్స్ అండి. ఒకవేళ కనుక ఈ సిమ్టమ్స్ ఉన్నట్టయితే మనం దాన్ని ఎట్లా రికగ్నైజ్ చేయొచ్చు? ఎండోస్కోపీ అనేది చేయడం వల్ల ఈ అన్నవాహిక క్యాన్సర్ని అనేది మనం రికగ్నైజ్ చేయొచ్చండి. లోపలికి వెళ్ళినప్పుడు అల్సర్ లాగా కానీ, కంతిలాగా కానీ, గడ్డలాగా కానీ, మొత్తం అన్నవాహిక మొత్తం మూసుకొని పోయేంత రకంగా గడ్డలాగా ఫామ్ అవ్వడం కానీ, దాని నుంచి బ్లీడింగ్ అవ్వడం కానీ మనం రెగ్యులర్గా ఐడెంటిఫై చేస్తాము ఎండోస్కోపీలో. ఒకవేళ కనుక ఇట్లాంటి చేంజెస్ కనుక అక్కడ కనబడినట్టయితే ఎండోస్కోపీ ద్వారా బయోప్సీ అంటే చిన్న ముక్క తీసి పరీక్ష పంపించడం వల్ల ఈ అన్నవాహిక క్యాన్సర్ ఉన్నట్టుగా మనం రికగ్నైజ్ చేయొచ్చు. దీనితో పాటు సిటీ స్కాన్ చేసుకోవడం వల్ల అది అక్కడ వరకే ఉందా లేదంటే పక్కనున్న ఆర్గన్స్కి స్ప్రెడ్ అయిందా అనేది మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు పెట్ సిటీ చేసుకోవడము, ఇంకా వేరే బ్లడ్ మార్కర్స్ చేసుకోవడం వల్ల మనం క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉంది అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చు. అయితే ఈ క్యాన్సర్ 2-3 రకాలుగా ఉంటుందండి. మోస్ట్ కామన్గా చూసేది squamous cell carcinoma and adenocarcinoma. ఇవి రెండు కూడా రెగ్యులర్ కామన్గా చూసేవి. ఒకవేళ కనుక ఇట్లాంటి క్యాన్సర్ ఉన్నట్టు కనుక ఐడెంటిఫై చేసినట్టయితే అన్నవాహికకి జనరల్గా స్టేజ్ మీద ట్రీట్మెంట్ డిపెండ్ అయి ఉంటుంది. అర్లీ స్టేజ్లో కనుక ఉన్నట్టయితే కంప్లీట్ క్యూరేటివ్ ఆప్షన్స్ ఉంటాయి. ఇనీషియల్గా రేడియోథెరపీ ఇవ్వడం వల్ల జనరల్గా బాడీలో ఉన్న కొద్ది క్యాన్సర్స్లో రేడియేషన్కి కరిగిపోయే క్యాన్సర్ అంటారు దీన్ని. గడ్డ మొత్తం కరిగిపోతుంది, అక్కడ మొత్తం క్యూర్ అవుతుంది. దాని తర్వాత ఒకవేళ కనుక అవసరమైతే నెక్స్ట్ స్టేజ్ కీమోథెరపీ కానీ సర్జరీ కానీ తీసుకోవాల్సిన అవసరం ఉంటే నెక్స్ట్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ కనుక స్ప్రెడ్ అయినట్టయితే పాలియేటివ్ ఆప్షన్స్ ఉంటుంది. అన్నవాహిక కనుక కంప్లీట్గా మూసుకొని పోయి మింగడానికి ఇబ్బందిగా ఉండి తిన్న ఫుడ్ మొత్తం అక్కడే స్టక్ అయినట్టు కనుక ఉంటే మనం ఎండోస్కోపీ ద్వారా మెటల్ స్టెంటింగ్ అని ఉంటుంది, సెల్ఫ్ ఎక్స్పాండింగ్ మెటల్ స్టెంట్స్ అని ఉంటాయి. ఇవి ఏంటంటే బేసిక్గా మూసుకుపోయిన దారిని ఒక స్టెంట్ వేసి దారి తెరుచుకొని ఫుడ్ తీసుకునే దానిలాగా క్లోజ్ అయిన వేని ఓపెన్ చేస్తుంది. ఇది రీసెంట్గా వచ్చిన అడ్వాన్సెస్ అండి. పాలియేటివ్ ఆప్షన్స్లో one of the mainstay of treatment ఇది. ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే నోటి ద్వారా అన్నం తీసుకునే ఆ భాగ్యాన్ని last stage of the life వరకు మనం కంటిన్యూ చేయొచ్చు. దీంతో పాటు ఈసోఫేజియల్ క్యాన్సర్ కానీ అన్నవాహిక క్యాన్సర్ కానీ జనరల్గా ప్రివెంటబుల్ క్యాన్సర్స్ అండి. ముందు జాగ్రత్తగా ఐడెంటిఫై కనుక చేసుకున్నట్టయితే ఈ సిమ్టమ్స్ని కానీ ఎర్లీ స్టేజ్లో కనుక డయాగ్నోజ్ అయినట్టయితే దీన్ని మంచిగా కంప్లీట్ క్యూరేటివ్ ఆప్షన్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ చెప్పిన సిమ్టమ్స్ కనుక ఉన్నట్టయితే లేదంటే సస్పిషన్ ఉన్నట్టయితే ఎండోస్కోపీ చేయించుకోవడం వల్ల మీరు ఈ క్యాన్సర్ని ముందే డయాగ్నోస్ చేసుకోవచ్చు, ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.